పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ
యేసు క్రీస్తునకు
యేసుక్రీస్తు ద్వారా
యేసు క్రీస్తు ద్వారా
దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన
దేవునికి అనుకూలమైన ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకును
బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
మీరును సజీవమైన రాళ్ల వలె నుండి
మీరును సజీవమైన రాళ్ళు వలె ఉండి
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నారు. రెండవది, దేవునికి ఏది అనుకూలమైనది అంటే ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుట దేవునికి అనుకూలమైనదంట. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట రాయబడి ఉన్నది, నీ దేహమే దేవుని యొక్క ఆలయము. మన యొక్క భౌతికమైన దేహమే దేవుడు నివసించడానికి ఒక ఆలయం అయి ఉన్నది అని దేవుడు చెబుచూ ఉన్నాడు. ప్రతి మనుష్యుడి యొక్క దేహమంట దేవుని యొక్క ఆలయము లేక దేవుని యొక్క మందిరం. ఈ భౌతికమైన దేహం అనే దేవుని యొక్క మందిరముగా దేవుడు మనల్ని మలుచుకున్నాడు. ఈ మందిరంలో దేవుడు నివసిస్తూ ఉన్నాడంట. అయితే అందుకంటూ ఉన్నాడు, ఈ భౌతికమైన దేహం అనే ఈ యొక్క ఆ యొక్క మందిరము ఎలా ఉండాలి అంటే ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి. ఏ సంబంధమైనది? రెండు రకాలు కలిగిన సంబంధాలు ఉంటాయి. అందుకే కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో మనం చూసినట్లయితే, ఒకటి, మీరు యేసు క్రీస్తుతో లేపబడిన వారైతే భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టకుడి, ఆత్మ సంబంధమైన పర సంబంధమైన వాటి మీద మీరు మనసును పెట్టుడి. అంటే రెండు రకములు కలిగినటువంటి ఇవి మనకు కనబడుచు ఉన్నాయి. గనుక ఒకటి భౌతికమైన మందిరము, రెండు ఆత్మ సంబంధమైన మందిరము. అయితే దేవుడు దేనిని పోలి మనల్ని ఉండమంటూ ఉన్నాడు అంటే ఆత్మ సంబంధమైన మందిరముగా మన యొక్క ప్రాణాత్మ దేహములు లేక మన యొక్క కుటుంబాలు లేక మన యొక్క ఆత్మీయ జీవితము మనము కలిగి ఉండాలని దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన కుటుంబమేనా నీది? ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మీయ జీవితం నీకుందా? పరిశీలన చేసుకోవాలి. అలా ఉండగలిగితేనే దేవునికి అది అనుకూలమైనదంట.
ఈరోజు ఆత్మ సంబంధమైనటువంటి దేహాలు, ఆత్మ సంబంధమైన జీవితాలు చాలా అరుదుగా కనబడుచు ఉన్నాయి నేటి దినాల్లో. అన్ని శరీర సంబంధమైన విధానాలే కనబడుతున్నాయి, లక్షణాలే కనబడుతూ ఉన్నాయి. ప్రవర్తన, మాట, ఆలోచన, చేసే విధానం అంతా కూడా నేటి క్రైస్తవ సమాజములో మనం చూస్తే ఏమండి, శరీర సంబంధమైన లక్షణాలు మరి ఎక్కువగా కనబడుతున్నాయి. ఆత్మ సంబంధమైన జీవితాలు, ఆత్మ సంబంధమైన కుటుంబాలు, ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మీయత అనేది చాలా అరుదుగా నేటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. గనుక ఆత్మ సంబంధమైన మందిరముగా మనము కట్టబడాలి అంట. ఏమండి, అక్కడ కొంచెం రాళ్ళు, అక్కడ ఒక ఇసుక, అక్కడక్కడ చాలా చెదిరి చేసేస్తే ఎలా ఉంటాయండి? బాగుంటాయా? బాగోదు. అయితే అవన్నీ కూడా ఒక తాడు మీదకి రావాలి. అవన్నీ కూడా చక్కగా ఒకదాని మీద ఒకటి పేర్చున్నట్లుగా, ఒకదాని మీద ఒకటి అమర్చున్నట్లుగా మనమందరము కూడా అటువంటి అనుభవంలోనికి రావాలి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన కుటుంబము, ఆత్మ సంబంధమైన మందిరం అంటే అర్థం ఏమిటంటే ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటుంది, ఒకదానికి ఒక సంబంధాన్ని కలిగి ఉంటుంది, ఒకదాని మీద ఒకటి అమర్చబడి ఉంటావి అనే విషయాన్ని గమనించాలి. ఒకదానికి ఒకటి వ్యతిరేకత ఉండదు, ఒకదానికి ఒకటి వ్యతిరేకత ఉండదు, ఒకదానికి ఒకటి అనుకూలముగా ఒకదానికి సంబంధాన్ని కలిగి ఉంటాయి అనే విషయాన్ని గమనించాలి. నేటి క్రైస్తవ కుటుంబాలను చూడండి, భార్య భర్తల పిల్లల మధ్యలో అటువంటి సంబంధాలను కోల్పోయారు, అటువంటి అనుభూతిని కోల్పోయారు, అటువంటి లక్షణాలను కోల్పోయిన నేటి క్రైస్తవ సమాజం అలాగే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు, అలాగే మందిరానికి వస్తూ ఉన్నారు. కానీ వారిని బట్టి, వారి కుటుంబాలను బట్టి దేవుడు ఏమైనా వారిని బట్టి అనుకూలత ఉంటుందంటే దేవుడికి ఎంత మాత్రము కూడా వారి కుటుంబాలను బట్టి దేవునికి అనుకూలంగా వారు లేరు అని మనము చెప్పవచ్చును ఈ వచనాన్ని బట్టి. గనుక ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడాలి. రాళ్ళు ఒక చోటు ఉంటాయి, ఇటుక ఒక చోటు ఉంటుంది, సిమెంట్ ఒక చోటు ఉంటుంది. ఏమండి, అవన్నిటిని కూడా ఏం చేయాలంటే ఆత్మ సంబంధముగా అవన్నీ ఒకదాన్ని ఒకదాన్ని అన్నీ లింకే అవ్వాలన్నమాట. ఒక దైవజనుడు చెప్పాడు, సిమెంట్ అంటే ప్రార్థన అంట, ఓసులంటే వాక్యం అంట, ఇసుకంటే ఏమండి విశ్వాసం అంట. గమనిస్తున్నారా? అలాగే కాంక్రీటు అంటే దేవుని యొక్క జ్ఞానం అంట, వాటర్ అంటే పరిశుద్ధాత్ముడు అంట. ఇవన్నీ కూడా ఒక తాడు మీదకి రావాలి. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి ఇముడు ఉన్నప్పుడు ఆ సిమెంట్ పోల్ ఎలా ఉంటుందండి? చాలా బలముగా ఉంటుంది. ఏదొచ్చి దాన్ని రాసుకున్నా దానికే ప్రమాదం తప్ప సిమెంట్ పోలుకేమి కాదండి. గమనిస్తున్నారు. అలాగని అన్నీ ఉండి ఊసలేకపోయినా వేసిన ప్లేట్ చూడండి ఇరిగిపోతుంది. అలాగా అన్నీ కలిపి సిమెంట్ లేకపోయినా ఉపయోగం లేదు. అంటే ప్రార్థనా జీవితం ఉండాలి, వాక్యం యొక్క అనుభవం ఉండాలి, దాంట్లో విశ్వాసం ఉండాలి, దానికి తోడు పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఉండాలి. ఏమండి, అలాగే దైవికమైన జ్ఞానాత్మతో మనం నింపబడాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన మందిరముగా మనము కట్టబడతాం. ఒక క్రైస్తవ కుటుంబము ఆత్మ సంబంధముగా ఎప్పుడు కట్టబడుతుంది అంటే, ఇదిగో ఇప్పుడు చెప్పబడినటువంటి ఉన్నప్పుడే ఆ పిల్లరు నిర్మించబడుతుంది. ఇవేమీ లేకపోతే నిర్మాణం జరుగుతుంది అంటారా? జరగదు. అవి కట్టబడుతుందా అంటే కట్టబడదు. ఎప్పటికీ ఎప్పటికీ కట్టబడదు. సిమెంట్ లేకుండా, ఓసు లేకుండా, ఇసుక లేకుండా, కాంక్రీట్ లేకుండా, వాటర్ లేకుండా ఒక టమ్మముగా, ఒక ఇంటుగా, దేవుని యొక్క మందిరముగా అది నిర్మాణం జరగదు. ఈ 5 లక్షణాలు మనందరి జీవితాల్లో మనము కలిగి ఉంటేనే మనము మన యొక్క కుటుంబము ఆత్మ సంబంధముగా కంటపడతాం. ఏమిటి 5 లక్షణాలు? వాక్యం చెప్తున్న మాట దేవునికి అనుకూలమైనది అంటే ఆత్మ సంబంధమైన మందిరముగా మీరు కట్టబడుటయే దేవుడికి అనుకూలమైనది. ఆత్మ సంబంధమైన మందిరముగా మనం ఎలా కట్టబడతాం అంటే ఇప్పుడు చెప్పాం, ఒకటి ప్రార్థన అనే సిమెంటు, 2 ఇసుక అనే విశ్వాసము, 3 వాక్యం అనే ఊసలు, 4 నీరు అనే పరిశుద్ధాత్మ, 5 దైవికమైన జ్ఞానం. ఈ 5 ఎప్పుడైతే ఒక చోటకు వచ్చినాయో, అవి 5 ఎప్పుడైతే ఏకేపించినాయో, 5 ఎప్పుడైతే కలుసుకున్నాయో ఒక బలమైన నిర్మాణం జరుగుతుంది. ఒక బలమైన నిర్మాణం జరుగుతుంది. అప్పుడు బిడ్డలారా, దానిని ఎవడు పడగొట్టలేడు. అది ఆత్మ సంబంధంగా స్థిరముగా ఉండగలుగుతుంది. భౌతికమైనది మీరు చూడండి, బీటలు మారుతూ ఉంటాయి. భౌతికమైనవి అవి పగిలిపోతూ ఉంటాయి, భౌతికమైనవి అవి ఒరిగిపోతూ ఉంటాయి. కానీ గమనించాలి, ఆత్మ సంబంధముగా అలా కట్టబడి అలా బంధము అలా బలముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తూ ఉన్నది. మరి అటువంటి బలము కలిగిన కుటుంబాలు ఉన్నాయా? అటువంటి ఐక్యత కలిగిన కుటుంబాలు ఉన్నాయా? ఏమండి, ఈ 5 అనుభవాలు కలిగినటువంటి ప్రార్థనా జీవితము, విశ్వాసం యొక్క జీవితము, వాక్యం యొక్క జీవితము, పరిశుద్ధాత్మ దేవునికి సహకారముతో దైవాత్మ ప్రేరేపణతో నడిచే కుటుంబాలు ఉన్నాయా? అలా మీరు కట్టుకుంటే, అలా మీరు జీవిస్తే ఆ జీవితము నాకు అనుకూలమైనది అంటూ ఉన్నాడు దేవుడు. వింటూ ఉన్నారా? గనుక దేవుడికి ఏది అనుకూలమైనదో 2 విషయాలను మనము చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలా కాకుండా ఈ ఐదిట్లో ఏది లేకపోయినా సరే అది ఆత్మ సంబంధముగా కట్టబడదు. ఈరోజు ఈ ఐదు గుణాలు, ఈ ఐదు అనుభవాల్లోనికి ప్రతి ఒక్కరూ రావాలని దేవుడు ఇష్టపడుచు ఈ వచనంలోంచి చెబుతూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన మందిరముగా మీరు కట్టబడుటయే నాకు అనుకూలమై ఉన్నది. బిడ్డలారా, ప్రతి మనిషిలోనూ ఏముండాలి అంటే ఆత్మ సంబంధమైన జీవితం. అది గట్టిగా ఉంటుందండి, ప్రతిష్టముగా ఉంటుంది. ఎటువంటి మృగం వచ్చినా, ఎటువంటి గేదె వచ్చినా, ఎటువంటి మేక వచ్చినా దాన్ని రుద్దుకుంటే దానికే నష్టం, తన శరీరం అరిగిపోతుంది తప్ప దానికి ఏమీ కాదు. ఈరోజు ఆత్మ సంబంధమైన కుటుంబాలు లేక ఏమంటే ఏదొచ్చినా సరే ఇల్లు పడిపోతుంది ముందు. ఏది దానికి తగిలినా, ఏది రుద్దుకుని ఏమవుతుందంట, ఈ ఉన్న ఇంటికున్నావని ఒకటొకటి ఊడిపోతున్నాయి తప్ప కానీ దానికేమో అవడం లేదు. కానీ గమనించండి, ఆత్మ సంబంధమైన కుటుంబముగా మనం ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడాలంటే ఇదిగో ఈ ఐదు మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. అప్పుడు నీ కుటుంబం ఆత్మ సంబంధంగా కట్టబడుతుంది, నిన్నెవడును కదపలేడు. ఆ జీవితము దేవునికి అనుకూలమైనది అని వాక్యము ద్వారా దేవుడు మనకు వివరిస్తూ ఉన్నాడు.